విజయవాడలో జోయాలుక్కాస్ షోరూం బంగారు ఆభరణాలపై 50% మేకింగ్ ఛార్జ్ తగ్గింపు ఆఫర్ను టీడీపీ కార్పొరేటర్ వీరమాచినేని లలిత ప్రారంభించారు. బంగారం ధరలు నిరంతరం పెరుగుతున్న తరుణంలో మేకింగ్ ఛార్జీపై తగ్గింపు ఇవ్వడం అభినందనీయమన్నారు. విజయవాడలో జోయాలుక్కాస్ షోరూంలో బంగారు ఆభరణాలపై 50% మేకింగ్ ఛార్జ్ తగ్గింపు ఆఫర్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా TDP corporator Veeramachaneni Lalitha cake cut చేసి ఈ ప్రత్యేక ఆఫర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా లలిత మాట్లాడుతూ బంగారం ధరలు నిరంతరం పెరుగుతున్న తరుణంలో మేకింగ్ ఛార్జ్పై తగ్గింపు ఇవ్వడం అభినందనీయమన్నారు. మహిళలు బంగారాన్ని కేవలం ఆభరణంగా మాత్రమే కాకుండా కుటుంబ భద్రతగా భావిస్తారని, అందుకే ఈ తరహా ఆఫర్లు ఎంతో ఉపయోగకరమని తెలిపారు. నగరవాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు. అనంతరం జోయాలుక్కాస్ ఏజీఎం శివనాయుడు మాట్లాడుతూ తాజాగా ప్రారంభించిన ఈ ఆఫర్ అన్ని రకాల ఆభరణాలపై వర్తిస్తుందని తెలిపారు. రెండు ఫ్లోర్లలో ఏర్పాటు చేసిన విశాల ప్రాంగణం ద్వారా వినియోగదారులకు ఉత్తమ షాపింగ్ అనుభూతి అందిస్తున్నామని ఆయన తెలిపారు.
ఫ్లాట్ 50% ఆఫర్ లాంచ్ చేయడం జరిగింది. అన్ని గోల్డ్ మీద, డైమండ్స్ మీద, అన్నిటి మీద కూడా 50% ఆఫర్ ఇస్తున్నారు. జీవితకాలం లైఫ్ సర్వీసు, బీమా అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఎట్లా అంటే గోల్డ్ ఇవాళ మనం అందుకోలేనంత, ఆకాశాన్ని అయితే ఎట్లా అందుకోలేము, గోల్డ్ కూడా అందుకోలేనంత విధంగా పెరుగుతుంది. ఇది మధ్యతరగతి వాళ్ళకి కానీ అన్ని వర్గాల వారికి కూడా అందుబాటులో ఉండే విధంగా, మేము కొనుక్కోలేకపోతున్నామనే బాధపడే వాళ్ళకు కూడా అందుబాటులోకి ఉండే విధంగా ఫ్లాట్ 50% జోయాలుక్కాస్ లాంచ్ చేయటం చాలా మహిళలకి ముందు ఆనందకరంగా ఉంటుంది, ఆనందదాయకం కూడా. ఈ విధంగా మంచి గోల్డ్ని అందిస్తే కాకుండా డైమండ్స్ని కానీ గోల్డ్ని కానీ గోల్డ్లో కానీ ఫ్లాట్ 50% అనేది లాంచ్ చేయాలనే ఆలోచన వచ్చినందుకు గోల్డ్ జోయాలుక్కాస్ వాళ్ళ అందరినీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇండియాలో ఉన్న అన్ని బ్రాంచీల్లో కూడా ఫ్లాట్ 50% ఆఫర్ని లాంచ్ చేశారు. ఇది మంచి శుభతరుణంగా అందరూ కూడా జోయాలుక్కాస్కి వచ్చి ఇక్కడ రిసీవింగ్ కూడా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సొంత మనుషులను ఆప్యాయంగా పలకరించినట్టు పలకరిస్తారు. మనం ఏది అడిగినా కూడా విసుగనేది లేకుండా ఎంతసేపు అయినా సరే మనకు టైం కేటాయించి చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా ఈ రిసీవింగ్ చూసి ఒక ఏదో ఒకటి కొనుక్కుని వెళ్ళాలి అనే ఉద్దేశం వచ్చే విధంగా చేస్తారు. అది జోయాలుక్కాస్కే దక్కుతుందని చెప్పని నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను.
యాక్చువల్గా ఏంటంటే మనకి మన జోయాలుక్కాస్ అనేది మీకు ఇంతకుముందు కూడా మనకి అందరికీ తెలిసిందే, మన జోయాలుక్కాస్ బ్రాండ్ గురించి అందరికీ తెలిసిందే విషయం. ఇది ఏంటంటే జోయాలుక్కాస్ మన ఏంటంటే టోటల్ 175+ బ్రాంచెస్ ఉన్నాయండి ప్రపంచమంతటా కూడా. ప్రపంచమంతటా కూడా మనం ఎక్కడికి వెళ్ళినా సరే జోయాలుక్కాస్ అనేది ఉంటుంది. ప్లస్ మనకి అండ్ ఆంధ్రప్రదేశ్లోనే నియర్లీ 16 బ్రాంచెస్ దాకా ఉన్నాయి. ప్లస్ మనకి ఏంటంటే 11 కంట్రీస్ అండి, 11 కంట్రీస్లో మన జోయాలుక్కాస్ ఉందండి. అలానే మనకి ఏంటంటే ఇండియాలో ఎన్ని షోరూమ్ అండి, ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఈ షోరూంలో మనకి ఏంటంటే ఫ్లాట్ 50 ఫ్లాట్ 50 అనేది ఏంటంటే చాలా పెద్ద డిస్కౌంట్ అనేది అనమాట. ఇదేంటంటే మనకి ఈ ఆఫర్ ఏంటంటే గోల్డ్ కానివ్వండి, డైమండ్స్ కానివ్వండి, అన్కట్ డైమండ్స్ కానివ్వండి, లేదంటే ప్రీషియస్ జ్యువెలరీ కానివ్వండి, లేదా ప్లాటినం జ్యువెలరీ కానివ్వండి, నవరత్న కానివ్వండి, బర్త్ స్టోన్స్ కానివ్వండి, ఎనీ ఆర్టికల్ అండి, అండ్ సిల్వర్ అయినా సరే కానివ్వండి, ఏదైనా సరే, ఏ ఆర్టికల్ మన షోరూంలో ఉన్న ఆర్టికల్ ఏ ఆర్టికల్ తీసుకున్నా సరే ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇవ్వబడుతుందండి. ఇది కాకుండా ఏంటంటే మనకి ఆల్రెడీ ఇంతకుముందు మనకి ఏంటంటే కింద ఒక ఫ్లోర్ మాత్రమే ఉండేదండి. సో ఈ ఫ్లోర్ కాకుండా ఎక్స్ట్రా ఇంకా రెండు ఫ్లోర్లు కూడా మనకు కస్టమర్ సౌకర్యంగా ఉండడం కోసం, కస్టమర్గా అంటే సాటిస్ఫై అవ్వాలి వాళ్ళు. సో దాని గురించి ఏంటంటే మనకి ఎక్స్ట్రా రెండు ఫ్లోర్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. రీసెంట్గానే మనం ఇక్కడ ఆ ఫ్లోర్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ ఆఫర్ని కస్టమర్లు అందరూ కూడా వినియోగించుకుంటారని కోరుకుంటున్నామండి. Thank you.